Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము దేవుని ఆత్మ ద్వారానే సాధ్యము. జెకర్యా గ్రంథము నాలుగవ అధ్యాయము ఆరవ వచనం. శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చెను. దేవుని యొక్క పనిని జరిగించడానికి పనిని ప్రారంభించి ముందుకు వెళ్తుండగా జెరుబ్బాబెలు యొక్క పనిని అనేక శక్తులు అడ్డగించి అడ్డుబండగా మారినప్పుడు నిరాశ నిస్పృహలతో నిండినటువంటి జెరుబ్బాబెలును ధైర్యపరుస్తూ పనికి అడ్డంగా ఉన్నటువంటి గొప్ప పర్వతమును చదును భూమిగా చేయుదునని, తాను దేనినైతే మొదలుపెట్టాడో దానిని అతడు సమాప్తి చేయునని, తన ఆత్మ ద్వారా ఈ కార్యమును జరిగింతునని దేవుడు సెలవిచ్చుచున్నాడు. ప్రార్థన. ప్రభువైన యేసు, నీవు మాకు అప్పగించిన పనిని మా శక్తి చేత బలము చేత కాక నీ ఆత్మ ద్వారా జరిగించుటకు కృపను దయచేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.